హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి ప్రగతి పథంలో స్త్రీ అనేటువంటిది Tamil Nadu government Telugu లాంగ్వేజ్ చూస్తూ ఉన్నాము. జతపరచండి. సాధన అంటే ఉపకారము, ఉపకరణము, తర్వాత సాధన అంటే ఉపకరణము, తర్వాత కృషి అంటే శ్రమ, అల్పము అంటే తక్కువ, చదువు అంటే సంస్కారము. తర్వాత వచ్చేసి చదువుదాము, ఆలోచిద్దాము, రాస్తాము అనేటువంటి చూద్దాము. వేదిక సారీ వేదవతి కూతురు పేరేమిటి? గౌరీ. నిస్వార్థ సేవకురాలు ఎవరు? Mother Teresa. ఎటువంటి స్వార్థము లేకుండా సేవ చేసింది ఎవరు అంటే మదర్ తెరీసా. గౌరీ దేనిలో బొమ్మను చూసింది? పత్రికలో బొమ్మను చూసింది. భారతదేశాన్ని రెండు వందల యాభై సంవత్సరాలకు పూర్వం ఎవరు పరిపాలన చేశారు? సో బ్రిటిష్ వాళ్ళు. తర్వాత వచ్చేసి కలిపి రాయండి. ఇక్కడ వచ్చేసి రాళ్ళు ఏరుతూ, రాళ్ళు ఏరుతూ, రాళ్ళు ప్లస్ ఏరుతూ, రాళ్ళు ఏరుతూ, ఏర్పాటు ప్లస్ అయ్యాక, ఏర్పాటు అయ్యాక, అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు, వాళ్ళ అమ్మాయికి, వాళ్ళు ప్లస్ అమ్మాయికి, వాళ్ళ అమ్మాయికి. తర్వాత వచ్చేసి క్రిన్ గౌరీ ఏం చేస్తుంది? గౌరీ లోపల పత్రిక చూస్తూ ఉందని చెప్పొచ్చు, లేదా చదువుతూ ఉంది అని చెప్పొచ్చు. వేదవతి ఎవరి గురించి వివరించింది? వేదవతి ఆడపిల్లల గురించి వివరించింది. ఇలా ఆడపిల్లలు అన్ని రంగాలలోనూ ఎంత ఘనకార్యం సాధించుతున్నారు అని అన్నదన్నమాట. దేశంలో స్త్రీల స్థితులలో ఎప్పటి నుంచి మార్పు అనేటువంటి కనిపించింది? దేశంలో స్త్రీల స్థితులలో స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి మార్పు అనేటువంటిది కనిపించింది. మనోవికాసానికి తోడ్పడేదేమిటి? స్త్రీలు చదువుకుంటే మనోవికాసం వల్ల స్త్రీలు ఉన్నత విద్యను అభ్యసిస్తారు. సో ఇక్కడ గృహ విజ్ఞానము నుంచి సాంకేతిక విద్య వరకు స్త్రీలు అభివృద్ధి అనేటువంటిది చెందారు. వివిధ రంగాల్లో ఉన్నటువంటి స్త్రీలకు ఉదాహరణలో ఉదాహరణతో వివరించండి. శ్రీమతి ఇందిరాగాంధీ రాజకీయాల్లో, శ్రీమతి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు సంగీతంలోను వారు సంగీతంలోను, శ్రీమతి రుక్మిణి అరుండేల్ వంటి వారు నృత్యంలోనూ అనేకమైనటువంటి పురోగ పురోగమించి స్త్రీ సాధించినటువంటి ప్రగతికి ఆదర్శప్రాయముగా నిలిచారు. స్త్రీలకు ఒక ఆదర్శప్రాయంగా నిలిచారనమాట వీళ్ళందరూ. ఇక్కడ సమాపక క్రియలు గురించి తెలుసుకుందాము. సమాపక క్రియలు అంటే ఏంటంటే జరిగిపోయినటువంటి విషయాన్ని గురించి చెప్పేదాన్ని క్రియ, అంటే జరిగిపోయిన పనిని గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే సమాపక క్రియ అని అంటారు. ఇక్కడ చూశాడు, అతను చూసేశాడు అనమాట. చూశాడు, కాలిపోయింది, పడిపోయాను. ఈ పదాలు వచ్చేసి వాక్య భావాన్ని అంటే మనసు మనసులో ఉన్నటువంటి భావాన్ని పూర్తయినట్లుగా తెలుపుతూ ఉంది అనమాట. సో ఇక వాక్య భావాన్ని పూర్తిగా తెలిపేటువంటి క్రియాపదాలను ఏమంటారంటే సమాపక క్రియలు అని అంటారు. ఇక్కడ కొన్ని ఉన్నాయి చూడండి. మీకు కావలసిన సహాయం చేస్తాను, నేను అడవి చేస్తాను అనేటువంటిది సమాపక క్రియ. నేను అడవి చుట్టూ కాపలా కాస్తాను, సో కాస్తాను అనేటువంటిది సమాపక క్రియ. వర్షం జోరుగా పడుతూ ఉంది, కురిసింది, కురిసింది అనేటువంటి సమాపక క్రియ. తర్వాత వచ్చేసి జంతు ప్రదర్శన చాలా అందంగా ఉంటుంది, ఉంటుంది అనేటువంటి సమాపక క్రియ. దీప చెట్టుపై నుంచి కింద పడిపోయింది, పడిపోయింది అనేటువంటిది సమాపక క్రియ.
తర్వాత ఇక్కడ క్రింది సమాపక క్రియ పదాలను వచ్చేసి ఉపయోగించి కొన్ని వాక్యాలను రాయండి. ఎగిరిపోయింది, పావురాలు గుంపులు గుంపులుగా వచ్చి ఎగిరిపోయింది అనేటువంటిది. సో ఇది పూర్తయింది కాబట్టి ఇది సమాపక క్రియ. ప్రవహిస్తుంది, భారతదేశంలో ఎన్నో నదులు ప్రవహిస్తుంది అనేటువంటి సమాపక క్రియ. తర్వాత వచ్చేసి వెళ్ళింది, మా అమ్మ బజారుకు వెళ్ళింది, వెళ్ళింది అనేటువంటిది సమాపక క్రియ. చదువుతున్నాడు, మా అబ్బాయి ఆరవ తరగతి చదువుతున్నాడు. తర్వాత వచ్చేసి పాడింది, మా అమ్మాయి కచేరీలో పాటలు పాడింది అనేటువంటిది సమాపక క్రియ. పాడింది అనేటువంటిది పూర్తయింది కాబట్టి, వాక్యం అనేటువంటి పూర్తయింది కాబట్టి ఇది వచ్చేసి సమాపక క్రియ అని అంటారు.